అంబేద్కర్ విగ్రహానికి వినతి పత్రం అందజేసిన బిఅర్ఎస్ నాయకులు. రాష్ట్ర బిఅర్ఎస్ పార్టీ పిలుపు మేరకు సంగారెడ్డి శాసనసభ్యులు చింతా ప్రభాకర్ ఆదేశాలనుసారం లగచర్ల రైతులకు ప్రభుత్వ దమననీతి వ్యతిరేకిస్తూ సంగారెడ్డి జిల్లా కేంద్రంలోని పాత బస్టాండ్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి వినతి పత్రం అందజేసిన బిఅర్ఎస్ శ్రేణులు. రాష్ట్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు, రైతులకు బేడీలా సిగ్గు సిగ్గు అంటూ నినాదాలు చేశారు. మాజీ సీడీసీ చైర్మన్ కాసాల బుచ్చిరెడ్డి మాట్లాడుతూ లగచర్ల గిరిజన రైతులు రెక్కల కష్టం చేసుకుని బతికిన భూములను ఫార్మాసిటీ పేరుతో భూములను తీసుకోవాలని చూస్తే వద్దు అని అధికారులను అడ్డుకున్నందుకు రైతులను జైలు పాలు చేసిన ఘనత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి దక్కుతుంది. రైతు వ్యతిరేకి ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. నెల రోజుల నుంచి లగచర్ల రైతులను విడుదల చేయాలని వివిధ రకాలుగా నిరసనలు తెలిపినా ప్రభుత్వం స్పందించకపోవడంతో రాజ్యాంగ నిర్మాత డాక్టర్ అంబేద్కర్కి వినతి పత్రం ఇస్తే కాంగ్రెస్ ప్రభుత్వానికి బుద్ధి అయినా వస్తుంది. కాంగ్రెస్ అగ్రనాయకులు రాహుల్ గాంధీ రాజ్యాంగం సంకల పెట్టుకొని పార్లమెంటులో దేశమంతా తిరుగుతున్నారు. ఇక్కడ ఉన్న కాంగ్రెస్ నాయకులు రాజ్యాంగాన్ని అపహాస్యం చేసే విధంగా రైతుకు స్వేచ్ఛ లేని విధంగా చేస్తున్నారు. రైతులను ఏడిపిస్తున్న ప్రభుత్వం మూల్యం చెల్లించక తప్పదు. రైతులు ఆగ్రహంతో ఉన్నారని స్థానిక సంస్థల ఎన్నికలు పెట్టడం లేదు. డీసీసీబీ వైస్ చైర్మన్ పట్నం మాణిక్యం మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం రైతుల ఉసురు పోసుకుంటూ రైతులను నెల రోజుల పాటు జైల్లో వేసి రైతులకు బేడీలు వేసిన ఘనత ఈ ప్రభుత్వానిది. ప్రజాపాలన పేరుతో ఆరు గ్యారంటీ పేరుతో ప్రజలను మోసం చేసి హామీలు అమలు చేయకుండా పూట గడుపుతుంది. స్థానిక ఎన్నికల స్థానిక సంస్థల ఎన్నికలు ఇప్పటికే జరిగి ఉంటే కాంగ్రెస్ ప్రభుత్వానికి తెలిసి ఉండేది. అదే భయంతో ఇంకా స్థానిక సంస్థల ఎన్నికలు పెట్టడం లేదు. రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ తగిన మూల్యం చెల్లించక తప్పదు. రైతుల యొక్క ఆగ్రహానికి కాంగ్రెస్ పార్టీ మాడి మసైపోతుంది. లగచర్ల బాధితులను బేషరతుగా విడుదల చేయాలి, వారిపై కేసులు ఎత్తివేయాలి. ఈ కార్యక్రమంలో మాజీ C D C chairman Vijender Reddy, doctor Srihari, మాజీ జడ్పీటీసీ కొండల్రెడ్డి, పట్టణ అధ్యక్షులు R Venkateswarlu, Sadasivpet municipal vice chairman Chinta Gopal, కార్యదర్శి నర్సింహులు, మండల పార్టీ అధ్యక్షులు మధుసూదన్ రెడ్డి, ఆంజనేయులు, చక్రపాణి, విఠల్, పీఏసీఎస్ చైర్మన్ రత్నాకర్ రెడ్డి, గోవర్ధన్ రెడ్డి, కౌన్సిలర్లు విష్ణు అశ్విన్, మాజీ సర్పంచులు లక్ష్మారెడ్డి, రుక్మోదీన్, మోహన్ సింగ్ నాయక్, ప్రకాష్ నాయక్, నాయకులు కృష్ణ, జీవి శ్రీనివాస్, ప్రవీణ్ కుమార్, సుధాకర్, మసూద్, శ్రీకాంత్, ఎర్రోళ్ల చిన్న, Naveen, మసూద్ పాల్గొన్నారు.
రాష్ట్ర టీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ అయినటువంటి గౌరవనీయులు కేటీ రామారావు గారి యొక్క ఆదేశానుసారం సంగారెడ్డి నియోజకవర్గ ఎమ్మెల్యే గారి యొక్క సూచన మేరకు మరి రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నటువంటి నిరసన కార్యక్రమంలో భాగంగా ఈరోజు అంబేద్కర్ గారికి నిరసన వ్యక్తం చేసి ఆయనకు లగచర్ల ఎస్టీ రైతులను జైల్లో పెట్టినందుకు బేషరతుగా వాళ్ళ మీద కేసులను తీసేసి వదిలిపెట్టాలనేటటువంటి విషయాన్ని ఒక్క నెల రోజుల నుంచి పార్టీ పోరాటం చేస్తున్నటువంటి విషయం తెలిసిందే. ఇంతకుముందు బుచ్చిరెడ్డి గారు చెప్పినట్టు రైతుల యొక్క ఉసురు పోసుకుంటూ రైతులు తన సొంత కష్టార్జితంతో సంపాదించుకున్నటువంటి భూములను లాక్కొని ఫార్మా ఇండస్ట్రీ పెడతామనేటటువంటి నేపంతో వచ్చినటువంటి తగువు నిమిత్తంగా రైతులను అమానుష్యంగా దాదాపు నెల రోజుల నుంచి జైళ్లలో ముగ్గింపజేసి వాళ్లకు బేడీలేసి వాళ్ళ అనారోగ్యం బారిన పడితే బేలి బేడీలేసి హాస్పిటల్లో దింపినటువంటి వాస్తవాలు మనం టీవీలో ప్రచార మాధ్యమాలలో చూడడం జరిగింది. అందుకని ఈ రోజు రేవంత్ రెడ్డి గారి యొక్క ప్రభుత్వానికి, కాంగ్రెస్ ప్రభుత్వానికి ఒక హెచ్చరిక, రైతుల యొక్క కష్టార్జితంలో నిర్మాణం చేసుకున్నటువంటి సంపాదించుకున్నటువంటి భూముల్లో ఫార్మా ఇండస్ట్రీ పెట్టొద్దనడానికి బీఆర్ఎస్ పార్టీ పోరాడినందుకు పోరాట పటిమే పోరాటం యొక్క విజయం కూడా మనకు ఫార్మా పెడతలేము, ఇండస్ట్రీ యొక్క కారిడార్ పెడుతున్నామని అనౌన్స్ చేయడమే యూటర్న్ తీసుకున్నటువంటి మన రేవంత్ రెడ్డి గారు ఈరోజు జైల్లో ఉన్నటువంటి రైతులను కూడా బేషరతుగా వదిలిపెట్టాలని రాష్ట్ర వ్యాప్తంగా నిరసనలో భాగంగా సంగారెడ్డిలో కూడా మేమందరం కూడా నిరసన తెలిపి అంబేద్కర్ గారికి మన మెమరాండం ఇవ్వడం జరిగింది. అందుకనే వాళ్ళు ఇచ్చినటువంటి ప్రజాపాలన ప్రజాపాలనలో అభయహస్తం పేరుతో, ఆరు గ్యారంటీల పేరుతో, ఒక వంద ఇరవై హామీలతో పెట్టినటువంటి వచ్చినటువంటి గవర్నమెంట్ రోజుకొక పూటకొక మాట మాట్లాడి ఎప్పటికప్పుడు దాటవేసేటటువంటి మాట మాట్లాడుతున్నటువంటి రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి నిజంగా కూడా ఇప్పటికే జరగాల్సినటువంటి గ్రామ పంచాయతీ ఎంపీటీసీ ఎలక్షన్స్ కనుక జరిగితే వాళ్ళకి తెలిసుండేది వాస్తవ దృక్పథం. మరి గ్రౌండ్ రియాలిటీ అనేది వాళ్ళకి ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ ఉన్నది కాబట్టి ఈ రోజు స్థానిక సంస్థల ఎన్నికలకు పోతలేరు. కాబట్టి ఏ క్షణంలో అయినా ఏ రోజైనా రాబోయే రోజుల్లో జరిగేటటువంటి స్థానిక సంస్థల ఎన్నికల్లో తగిన మూల్యం చెల్లించుకోక తప్పదు. రైతుల యొక్క ఆగ్రహానికి మరి వాళ్ళు మాడి మసైపోక తప్పదనే విషయాన్ని చెప్పుకుంటూ ఈ ప్రభుత్వానికి హెచ్చరించి మరి లగచర్ల యొక్క బాధితులను బేషరతుగా వదిలి వాళ్ళపై కేసులను తీసేయాలనేటటువంటి డిమాండ్ తో మేము చేస్తున్నటువంటి ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి నియోజకవర్గ తెలుగు నియోజకవర్గ టీఆర్ఎస్ పార్టీ సభ్యులందరికీ కూడా, కుటుంబ సభ్యులందరికీ కూడా మనస్ఫూర్తిగా అభినందనలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
రాష్ట్రంలో ఉన్నటువంటి రైతు వ్యతిరేక కాంగ్రెస్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా మరి బీఆర్ఎస్ పార్టీ రైతుల పక్షాన పోరాటం చేస్తున్న విషయం రాష్ట్ర ప్రజలందరూ కూడా తెలుసు, రైతాంగానికి కూడా తెలుసు. మొన్ననే చూసినట్టయితే లగచర్ల ముఖ్యమంత్రి గారి సొంత కాన్స్టిట్యున్సీ కొడంగల్ కాన్స్టిట్యున్సీ సంబంధించిన లగచర్లలో మరి గిరిజన రైతులు వారి భూములు రెక్కల కష్టం చేసుకుని బతికేటటువంటి భూములను ఫార్మాసిటీ పేరు మీద తీసుకుంటా అని చెప్పి ముఖ్యమంత్రి గారు తీసుకుంటే సొంత కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి రైతులు వ్యతిరేకించి వద్దు అని చెప్పి అధికారులను అడ్డుకున్నందుకు వాళ్ళని తీసుకొచ్చి మరి నెల రోజులు గడిచినా ఇప్పటికి జైలు పాలు చేసినటువంటి ముఖ్యమంత్రికి వ్యతిరేకంగా బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు నిన్నటి నుంచి ఈ రోజు వరకు కూడా మీరు రైతు వ్యతిరేకి ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం కాబట్టి బేషరతుగా లగచర్ల రైతులను విడుదల చేయాలని చెప్పి రకరకాల కార్యక్రమాలు వన్ మంత్ నుంచి నెల రోజుల నుంచి తీసుకున్నా గానీ వాళ్ళు వినని కారణంగా మరి రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికైనా ఇస్తే కనీసం ఈ కాంగ్రెస్ వాళ్ళకు బుద్ధి వస్తుందేమని ఆలోచన చేసి వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారి ఆదేశాల మేరకు చింతా ప్రభాకర్ సూచన మేరకు ఇవాళ నేను గాని మాణిక్యమన్న గాని విజేందర్ రెడ్డి గారు, శ్రీహరి గారు, కొండరెడ్డి గారు, మిగతా వెంకటేశ్వర పట్టణాధ్యక్షులు, మండల పార్టీ అధ్యక్షులు అందరూ కలిసి మరి డాక్టర్ అంబేద్కర్ గారికి వినతిపత్రం ఇచ్చి ఈ కాంగ్రెస్ పార్టీకి బుద్ధి వచ్చే విధంగా మరి జ్ఞానోదయం అయ్యే విధంగా మీరన్నా మీదికెళ్ళి ఆశీర్వదించాలి, వాళ్ళకి జర బుద్ధి వచ్చే విధంగా చెప్పాలని చెప్పి అంబేద్కర్ గారిని వేడుకోవడం జరిగింది. Congress party all India president మాజీ అధ్యక్షుడు అగ్రనాయకుడు అయినటువంటి రాహుల్ గాంధీ ఏమో రాజ్యాంగం సంకల పెట్టుకుని పార్లమెంట్ లో గానీ దేశమంతా తిరుగుతా ఉన్నాడు. ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులేమో రాజ్యాంగాన్ని అపహాస్యం చేసే విధంగా ఒక రైతు కూడా స్వేచ్ఛ లేని విధంగా వాళ్ళు ఇలా వ్యవహారం చేస్తా ఉన్నారు, పరిపాలన చేస్తా ఉన్నారు. తప్పకుండా ఎద్దేడ్చిన వ్యవసాయం ముందర పడది, రైతు ఏడ్చిన రాజ్యం ముందర పడది నానుడు ఏదైతుందో మరి రైతులను ఏడిపిస్తున్నటువంటి ఈ ప్రభుత్వం తప్పకుండా మూల్యం చెల్లించుకోక తప్పదు. స్థానిక సంస్థల ఎన్నికలు సంవత్సరమైనా ఇప్పటిదాకా పెట్టకపోవడానికి కారణం కూడా అదే, రైతులు ఆగ్రహంతో ఉన్నారని వాళ్ళు తప్పించుకునే ప్రయత్నం చేస్తా ఉన్నారు. రాబో కాలంలో తప్పకుండా అన్ని ఆరు గ్యారంటీలు, ఆరు వందలు నాలుగు వందల ఇరవై హామీలు ఎగ్గొట్టిన విధంగానే మరి అన్ని ఎగ్గొడతా ఉన్నారు. కాబట్టి ఈ రైతులందరూ కూడా ప్రజలందరూ కూడా మీ మీద ఆగ్రహంతో ఉన్న విషయం మీకు అర్థమయ్యే ఎలక్షన్ దూరం జరుపుతా ఉన్నారు.